Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాస్లో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్ మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర తప్పకుండా వాటర్ పెట్టండి. సమ్మర్ కదా, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను ఒక instant chutney recipe prepare చేస్తున్నాను. వండాల్సిన అవసరం లేదు, అంటే ఓన్లీ పోపు వేయించుకుంటే సరిపోతుంది, కుక్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ టమాటాలు ఉల్లిపాయలు ఉంటే చాలు. జస్ట్ ఎమ్మి పచ్చడి రెడీ అయిపోతుంది. ఏమి చేయాలనిపించినప్పుడు సింపుల్గా 10 నిమిషాలు పచ్చడి చేసేసుకుంటే ఇంకేం వండకుండా మనకి టేస్టీ ఐటెం రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ సింపుల్ టేస్టీ చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ఈ టమాటా పచ్చి పచ్చడి చేయడానికి మనకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అంటే టమాటాలు ఇవన్నీ తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇవన్నీ ఉల్లిపాయలు చెక్కంతా తీసేసుకుని శుభ్రంగా చాప్ చేసుకోవాలి. కొంచెం ఫైన్ చాప్ చేసుకోవాలి, మరీ ఫైన్ అక్కర్లేదు, కొంచెం జస్ట్ చూపిస్తాను ఎలా చాప్ చేసుకోవాలో. ఇలా చాప్ చేసుకుని రెడీ చేసుకోవాలి. టమాటాలు మటుకు కంపల్సరీ ఇలా కట్ చేసి ఈ గ్రీన్ పోర్షన్ తీసేసేయాలి. ఇది కంపల్సరీ తీసేయాలి. తీసేసేసి చాప్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసుకోవాలి. తీసేసేసి చాప్ చేసుకోవాలి. అన్ని టమాటాలు ఇలాగే తీసేసుకోవాలి. జస్ట్ ఇలా చాప్ చేసుకుంటే సరిపోతుంది. అన్ని ఇలా చాప్ చేసేసుకోవాలి. మేము పచ్చి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇలాగా చాప్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఫైన్ చాప్ అక్కర్లేదు. మీకు అలా కావాలనుకుంటే మీరు ఫైన్ చాప్ కూడా చేసుకోవచ్చు. అన్ని ఇలా చాప్ చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు మనం స్పైసీ తగ్గట్టుగా తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీకు ఎక్కువ తినగలంటే స్పైసీనెస్ మీరు ఇంకొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా చాప్ చేసి రెడీ చేసుకోవాలి. చూసారుగా, మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా చాప్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేయించుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు ఇలా చిప్పేసేసుకోవాలి, చిరిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంగు కూడా వేసి పోపు వేయించుకోవాలి. మాడకుండా జాగ్రత్తగా పోపు వేయించుకోవాలి. గరిటె పెట్టి అయినా కలుపుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా కలుపుకోవచ్చు. కొంచెం ఆవాలు చిటపటలాడంగానే శనగపప్పు మినపప్పు వేగిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పోపు అయిపోతున్నప్పుడు పోపు ఎప్పుడు బాగా వేయించుకోవాలి. పచ్చి పచ్చిగా వేయకుండా ఉందనుకోండి బాగుండదు, టేస్ట్ బాగుండదు. ఏదైనా అంటే పోపు ఎప్పుడు పర్ఫెక్ట్గా వేయించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేయాలి. వేగిపోయి చూసారా చట్పటాడుతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం పోపులో వేసుకుంటే బాగుంటుంది. కొంచెం పచ్చివి కూడా వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఆ వేడిగా వేగిపోతాయి. ఇప్పుడు మనం చాప్ చేసి పెట్టుకున్న అన్ని ఇందులో వేసేసుకోవాలి. వేడి మీద వేసేసుకోవచ్చు, వేడి ఇదేమో అక్కర్లేదు. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. చాప్ చేసుకున్న అన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకోవాలి. ఇందులో సరిపడా ఉప్పు వేసేసుకుని అంతా మిక్స్ చేసేసుకోవడం. అంతే, బాగా కలిసేటట్టు కలిపేసుకోవడం. చేపెట్టి చేత్తో కూడా ఇలా చిదుపుతూ కలుపుకోవచ్చు. ఇలా చేపెట్టేసి ఇలాగా పచ్చిమిరపకాయలు అవి చిదుపుతూ కలుపుకుంటే కనుక మొత్తం స్పైసెస్ అంతా దానికి అంటుతుంది. పచ్చిమిరపకాయల కారం అన్నీ బాగా అంటే చాలా బాగుంటుంది. వేడేం లేదు, చల్లారిపోయింది. పచ్చిమిరపకాయలు వేసేసాం కదా. జస్ట్ ఇంత ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఇది ఇన్స్టెంట్ పచ్చడి. ఇది మళ్ళీ ఎక్కువ రోజులు ఉండదు. మామూలుగా మిగతా కాలంలో అయితే ఉంటుంది, ఎండాకాలం అయితే ఉండదు. పొద్దున్న చేసుకున్నదే రాత్రి పాడైపోతుంది. ఇంకా చేతితో పెట్టి కూడా కలుపుతాం కాబట్టి నిలవ ఉండదు ఇది. ఒకవేళ మళ్ళీ మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుంది కానీ లేకపోతే కనుక పాడైపోతుంది. బయట ఉంచేసాం అనుకోండి పాడైపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇలా చేసుకుని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, ఎంత ఎమ్మీగా ఉంటుందంటే అంత ఎమ్మీ. చాలా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది జస్ట్ ఇది చాప్ చేసేసుకుని పోపు వేసేసుకోవడం అయిపోయిందంటే పచ్చడి రెడీ. మనకి ఎప్పుడైనా మన నోరు బాగుంటా ఏం తినబుద్ధిగా అన్నట్టుగా అలా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ పచ్చడి చేసి తిన్నామంటే సూపర్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా ఎంత ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకున్నాం ఈ టమాటా ఇన్స్టెంట్ పచ్చడి. పచ్చి పచ్చడి ఇది చాలా బాగుంటుంది. ఇది ఇలా చేసి తింటే కనుక ఎంత ఎమ్మీగా ఉంటుందంటే అంత ఎమ్మీగా ఉంటుంది పచ్చడి. ఒకవేళ ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు ఉల్లిపాయలు అవాయిడ్ చేస్తూ సేమ్ ప్రొసీజర్లో ఓన్లీ టమాటాలతో కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంతో సర్వ్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. చపాతీల్లో కూడా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే కనుక ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియోను మర్చిపోకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని ఎమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.